అస్మద్గురుభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. నేను మీ తిరుమల శ్రీని. నేను పాడబోయే సంకీర్తన శ్రీ రామానుజాచార్య సంకీర్తన. అందము ఆనందము రామానుజార్య సంబంధము, అందము ఆనందము రామానుజార్య సంబంధము, దాని చందము మోక్షగంధము హరిచందన గరుగంధము, దాని చందము మోక్షగంధము హరిచందన గరుగంధము. అందము ఆనందము రామానుజార్య సంబంధము, దాని చందము మోక్షగంధము హరిచందన గరుగంధము, దాని చందము మోక్షగంధము హరిచందన గరుగంధము. ఘనము పావనము భాషకర పద సేవనము, ఘనము పావనము భాషకార పద సేవనము, జీవనము సదవనము ప్రతిదిన పాపమోచనము, జీవనము సదవసము ప్రతిదిన పాపమోచనము. అందము ఆనందము రామానుజార్య సంబంధము, దాని చందము మోక్షగంధము హరిచందన గరుగంధము. సారము పుణ్యసారము యతి చంద్రుని దివ్యకారము, సారము పుణ్యసారము యతి చంద్రుని దివ్యకారము, జగదారము తము దూరము భూతదయా పరవరము, జగధారము తము దూరము భూతదయా పరవరము. అందము ఆనందము రామానుజార్య సంబంధము, దాని చందము మోక్షగంధము హరిచందన గరుగంధము. జయము భగధేయము యతి దిన కరుణమధేయము, జయము భగధేయము యతి దిన కరుణమధేయము, కరుణదేయము నిరపాయము కృష్ణగేయము సదుపాయము, కరుణదేయము నిరపాయము కృష్ణగేయము సదుపాయము. అందము ఆనందము రామానుజార్య సంబంధము, అందము ఆనందము రామానుజార్య సంబంధము, దాని చందము మోక్షగంధము హరిచందన గరుగంధము, దాని చందము మోక్షగంధము హరిచందన గరుగంధము, దాని చందము మోక్షగంధము హరిచందన గరుగంధము. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. నేను మీ తిరుమల శ్రీని. నేను ఈరోజు పాడబోయే సంకీర్తన శ్రీరామచంద్రుని సంకీర్తన. రచన శ్రీ వాసుదాసు గారు, రాగం ముఖారి రాగం, ఆదితాళం. ఎక్కడ చూచిన మన శ్రీరాముడే ఎదురుగా ఉన్నాడు, ఎక్కడ చూచిన మన శ్రీరాముడే ఎదురుగా ఉన్నాడు. మ్రొక్కెడి వారల మ్రొక్కులు గైకొని మురియుచునున్నాడు. ఎక్కడ చూచిన మన శ్రీరాముడు ఎదురుగా ఉన్నాడు. మ్రొక్కెడి వారల మ్రొక్కులు గైకొని మురియుచునున్నాడు. ఎక్కడ చూచిన మన శ్రీరాముడు ఎదురుగా ఉన్నాడు. మ్రొక్కెడి వారల మ్రొక్కులు గైకొని మురియుచునున్నాడు. ఎక్కడ చూచిన మన శ్రీరాముడు ఎదురుగా ఉన్నాడు. దిక్కు నీవేయనెడి వారల దిక్కై ఉన్నాడు. తక్కన తను సేవించెడి వారల దాపై ఉన్నాడు. దిక్కు నీవే అనయడి వారల దిక్కై ఉన్నాడు. తక్కన తను సేవించెడి వారల దాపై ఉన్నాడు. చూడగ కోరిక కలిగిన భక్తుల చూపై ఉన్నాడు. చూడగ కోరిక కలిగిన భక్తుల చూపై ఉన్నాడు.
లేడని వదరడి సుంటల పాలిట లేకయే ఉన్నాడు. లేడని వదరడి సుంటల పాలిట లేకయే ఉన్నాడు. ఎక్కడ చూచిన మన శ్రీరాముడు ఎదురుగా ఉన్నాడు. మ్రొక్కెడి వారల మ్రొక్కులు గైకొని మురియుచునున్నాడు. ఎక్కడ చూచిన మన శ్రీరాముడే ఎదురుగా ఉన్నాడు. మనసున దల చెడి వారల ఎందలి మనసై ఉన్నాడు. మనసున దల చెడి వారల ఎందలి మనసై ఉన్నాడు. వినగోరిన ఆ ధన్య చరిత్రుల వీణులయున్నాడు. మనసున దల చెడి వారలయందలి మనసై ఉన్నాడు. వినగోరిన ఆ ధన్య చరిత్రుల వీణులయున్నాడు. తన్నును తించెడి వారల వాకుల తానై ఉన్నాడు. తన్నును తించెడి వారల వాకుల తానై ఉన్నాడు. తన్నర్చించెడి పుణ్యుల కరముల తానై ఉన్నాడు. తన్నును తించెడి వారల వాకుల తానై ఉన్నాడు. తన్నర్చించెడి పుణ్యుల కరముల తానై ఉన్నాడు. ఎక్కడ చూచిన మన శ్రీరాముడే ఎదురుగనున్నాడు. మ్రొక్కెడి వారల మ్రొక్కులు గైకొని మురియుచునున్నాడు. ఎక్కడ చూచిన మన శ్రీరాముడే ఎదురుగా ఉన్నాడు. పూజలు పూజా ద్రవ్యంబులు మరి పూజించెడివారు. పూజిత పూజా ఫలములు తానై రాజిలుచున్నాడు.
పూజలు పూజా ద్రవ్యంబులు మరి పూజించెడివారు. పూజిత పూజా ఫలములు తానై రాజిలుచున్నాడు. దాసోహంబను వారని వదలక తగిలియున్నాడు. దాసోహంబను వారిని వదలక తగిలి ఉన్నాడు. వాసుదాసుని తీయ పలుకులకు వసుడైయున్నాడు. దాసోహంబను వారిని వదలక తగిలియున్నాడు. వాసుదాసుని తీయ పలుకులకు వసుడైయున్నాడు. ఎక్కడ చూచిన మన శ్రీరాముడు ఎదురుగా ఉన్నాడు. మ్రొక్కెడి వారల మ్రొక్కులు గైకొని మురియుచునున్నాడు. ఎక్కడ చూచిన మన శ్రీరాముడు ఎదురుగా ఉన్నాడు. మ్రొక్కెడి వారల మ్రొక్కులు గైకొని మురియుచునున్నాడు. ఎక్కడ చూచిన మన శ్రీరాముడు ఎదురుగా ఉన్నాడు. ఎక్కడ చూచిన మన శ్రీరాముడు ఎదురుగా ఉన్నాడు. ఎక్కడ చూచిన మన శ్రీరాముడే ఎదురుగా ఉన్నాడు. ధన్యవాదములు.